వినాయకుడి చేతిలో లడ్డు 5,000 రూపాయలు కమిటీ వారి పాట. కమిటీ వారి పాట 5,000 రూపాయలు వినాయకుడి చేతిలో లడ్డు మహాప్రసాదమైనటువంటి.
ఒక్క నిమిషం, వీళ్ళందరూ వద్దా? ఒక్క నిమిషం ఆగు.
3,100 రూపాయలు వినాయకుడి చేతిలో లడ్డు కమిటీ వారి పాట. 3,200 రూపాయలు లక్కాకుల రాజేశం గారు లడ్డు వేలం పాట 3,200 రూపాయలు ఒకటోసారి. లక్కాకుల రాజేశం గారు లడ్డు వేలం పాట రెండోసారి. 3,300 రూపాయలు కొలిపాక రాజన్న గారు లడ్డు వేలం పాట ఒకటోసారి. 3,300 రూపాయలు కొలిపాక రాజన్న గారు లడ్డు వేలం పాట ఒకటోసారి.
మొత్తం 400.
ఇంకో రెండు సెట్లు ఉన్నాయి.
నాన్న 400 ఇది.
సారి కొలిపాక రాజన్న గారు 3,300 రూపాయలు లడ్డు వేలం పాట ఒకటోసారి. 3004. మోట పలుకుల మోట ఎం మల్లేష్ గారు 3,500 రూపాయలు వినాయకుడి చేతిలో లడ్డు. ఎం మల్లేష్ గారు వినాయకుడి చేతిలో లడ్డు.